డైరెక్ట్గా నువ్వు గుళ్ళోకి కాలా వెళ్ళకపోయినా, గుళ్ళకి వెళ్ళి నమస్కారాలు పెట్టే అలవాటు లేకపోయినా, మహర్షులకి, పెద్దలకి, గురువులకి సేవ చేయటం వల్ల మూలతలంపు నశిస్తుంది. కొంతమందికి రాళ్ళ దేవుళ్ళు అంటే ఇష్టం, వాళ్ళు వెళ్ళినా మన గుళ్ళోకి అది మంచిదే. పోనీ ఆ రకంగా కొంచెం ఆ రాయి వీడికి ఏకాగ్రత పెంచడానికి పనికొస్తే మంచిదే. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ముసలిళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి మీరు ఏదైనా నిష్కామంగా వాళ్ళకి సేవ చేస్తారనుకోండి, వాళ్ళకి అది కూడా మూలతలంపు పలచబట్టడానికి ఆ సేవ కూడా సహకరిస్తుంది. సహృదయం వాళ్ళకి మీ ఇంట్లో ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా మీరు సేవ చేయగలిగితే ఆ సేవ కూడా మీ అజ్ఞానం పోవటానికి సహకరిస్తుంది. మన హైదరాబాద్లో ఒక ఆయన అన్నారు, రమణ మహర్షి గారు సాధన గురించి చెప్పలేదని సరిగ్గా అన్నారు ఒకరు. ఎక్కువ బ్రహ్మము, ఆత్మ, ఆ చైతన్యము, ఆనందం వాటి గురించి చెప్పారు, కానీ దాన్ని ఎలా అందుకోవాలో, చెప్పలేదని అన్నారు. ఆ పక్కన ఇంకొక ఆయన ఉన్నారంటే చెప్పారు, ఆయన చెప్పింది ఈయనకు అర్థం అవ్వలేదు అన్నాడు. ప్రశ్న ఒక ఆయన అడిగాడు, సమాధానం ఇంకొక ఆయన చెప్పేశాడు, మనం హాయిగా ఉన్నాం. అంటే భగవాన్ చెప్పిన మాటలు స్థూల బుద్ధి ఉన్నవాడికి అర్థం కావు. అదే ప్రశ్న వేసిన వాడు మరుసటి రోజు నాకు కనిపించేమన్నాడంటే, నాన్నగారు మీరు చెప్పకపోయినా మీ సమక్షంలో జరగవలసింది జరిగిపోయింది లేదు అన్నాడు. అయితే నీకంటే చైతన్య స్థాయిలో నీకంటే సహోదరుని వాళ్ళ తోటి నువ్వు సహవాసం చేయటం వల్ల ఏమవుతుందంటే నీ మనస్సు నెమ్మదిగా నీకు అదుపులోకి వస్తుంది, నీ మనస్సు నెమ్మదిగా నీకు స్వాధీనంలోకి వస్తుంది. మనం తిండి కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి. తిండి కాడ చాలా జాగ్రత్తగా ఉండాలని మనకు పెద్దలు ఎందుకు చెప్పారంటే మన శరీరం, మన మనస్సు మనకు స్వాధీనంలోకి వస్తుంది. అందులో ఈ ఆధ్యాత్మిక మార్గంలో అభివృద్ధిలోకి పొందాలనుకున్న వాళ్ళు మసాలాలు అసలు తినకూడదు. తిండి కాడ బహు జాగ్రత్తగా ఉండాలి. నిప్పుకేమో ఇది బలైపోతుంది, శరీరం బలైపోతుంది, జ్ఞానానికి మనస్సు బలైపోతుంది, రెండు పోయే. కానీ రెండు మటుగా జ్ఞానం కలిగే వరకు ఉపయోగించుకోవాలి. నీ దేహానికి ఏదో ప్రారంభం ఉంది కాబట్టి దేహం వచ్చింది. కొంతమంది అంటూ ఉంటారు మాకు ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది అంటే, ఆ జరిగేదల్లా ఎవరికి? దేహానికే. ఆ జరిగేదల్లా ఎవరికి? ఆ దేహానికే. ఆ దేహం నువ్వే అనుకుంటున్నావు కాబట్టి నీకు దుఃఖం వస్తుంది. ఆ దేహం నువ్వే అనుకుంటున్నావు కాబట్టి నీకు దుఃఖం వస్తుంది. భగవంతుడితో నువ్వు కనెక్షన్ పెట్టుకుంటే దేహంతో కనెక్షన్ తగ్గిపోతుంది. దేహం చనిపోయిన తర్వాత కూడా మనం ఉంటాం, కానీ దేహం చనిపోయినప్పుడు మనం అందరం ఏమనుకుంటున్నాం? దేహం చనిపోయినప్పుడు మనం కూడా పోతామని అనుకుంటున్నాం, అదే మాయ. కానీ మనం ఉంటామన్న సంగతి మనకి తెలియటం లేదు. దేహం పోయినప్పుడు మనం కూడా పోతామని అనుకుంటున్నాం, అదే మాయ, అదే అజ్ఞానం, అదే అవిద్య.
మూలతలంపు అలా పడి ఉంటే పర్వాలేదు, ఆ మూలతలంపు అటు ఇటు కొంచెం జరిగిందే అవిద్య, అజ్ఞానం, మాయ, ప్రకృతి, గుణాలు, లోకాలు, జన్మలు అన్నీ కదిలిపోతాయన్నారు భగవాన్. అది కొంచెం కదిలిందా అటు ఇటు, కొంచెం భూమి అటు ఇటు కదిలిందనుకోండి పెద్ద పెద్ద మేళ్ళ కూడా పడిపోతాయి. భూకంపం మీద గాలి వల్ల మీరు భూకంపం దగ్గర ప్రమాదం ఏంటంటే కొంచెం భూమి అటు ఇటు కదిలిందనుకోండి, భూమి కొంచెం అటు ఇటు పెద్ద పెద్ద మేళ్లు కూడా పడిపోతాయి. అలాగే అది కదిలిందంటే మూలతలంపు అటు కదిలిందంటే అన్నీ వచ్చేస్తాయి నీకు. విరోధాలు, స్నేహాలు, పునర్జన్మలు, వాసనలు, సంస్కారాలు, ప్రకృతి, ప్రకృతి గుణాలు, దేవుడు, దెయ్యాలు, లోకము, శరీరాలు, శవాలు. ఇప్పుడు ఇంజిన్ కదిలినప్పుడు వెనకాల గూడ్స్ వచ్చేస్తుంది, ప్యాసింజర్లు వచ్చేస్తారు, గూడ్స్ వచ్చేస్తుంది, ప్యాసింజర్ పెట్లు వచ్చేస్తాయి, గూడ్స్ పెట్లు ఉంటాయి కదా కొన్ని, ఆ గూడ్స్ పెట్లు కూడా అన్నీ వచ్చేస్తాయి. అలాగే అది కదిలిందంటే ఆ మూల తలంపు కలిగిందంటే మంచి వచ్చేస్తుంది, చెడ్డ వచ్చేస్తుంది, పుణ్యము పాపము, ఇతర లోకాలు, నీకు రాబోయే జన్మలు అన్ని వరుస పెట్టే పెట్లు వచ్చినట్టు వచ్చేస్తుంది. దీన్ని ఎవడో ఆపు చేయలేడు. ఆ మూల తలంపు నీకేమైనా అర్థమవుతుందంటే అది అర్థమయ్యేది లేదు మనకి, ఈ పెట్లు కదలటం తప్పదు మనకి. అప్పుడు ఎవరికో డివైన్ ఇంటర్ఫరెన్స్ ఉంటే, ఈశ్వరానుగ్రహం ఉంటే ఎక్కడో అది సర్దుకుంటుంది. అంటే భగవాన్ చెప్పేది ఏంటంటే లోకంలో విషయాలు మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఆ మూలతలంపు నువ్వు అసలు ఏంటి, ఎలా పనిచేస్తుంది, దాని గురించి అర్థం చేసుకోవడానికి నీకు అర్థమైందో లేదో అనేది వేరే విషయం. దాని గురించి అర్థం చేసుకోవడానికి కూడా నువ్వు ప్రయత్నం చేయటం లేదు. దానికి కారణం నీకు పుణ్యబలం లేకపోవటం, సత్పురుషులతో సహవాసం లేకపోవటం, ఆధ్యాత్మిక బలం లేకపోవటం.